నమస్తే, welcome to our channel. A P deputy C M Pawan Kalyan, బహుశా ఈయన పేరు ఎవరికి తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఈ భూప్రపంచం మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి పవన్ కళ్యాణ్ అన్న పవన్ కళ్యాణ్ అంటే ఏంటో అందరికీ తెలుసు. అటు రాజకీయంగాను సినిమా పరంగాను ఆయనకంటూ ఒక నేము, హైపు, మార్కుని, వీటన్నిటితో పాటు ఒక ట్రెండ్ని కూడా సృష్టించుకున్నారు power star Pawan Kalyan. Last year జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దగ్గర దగ్గరగా జనసేన పార్టీకి మంచి ఆల్మోస్ట్ ఫుల్ ఫ్లెడ్జ్గా క్లియర్ అవుట్ చేసేసుకుని విత్ ఫుల్ ఆఫ్ మెజార్టీతో పిఠాపురంలో గెలిచి రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కూడా అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. అటు రాష్ట్రానికే పరిమితం కాకుండా కేంద్రంలో కూడా ఈయన హస్తం ఉంది. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం కూడా తన గుప్పిట్లో పెట్టుకుని పవన్ మేరా సాత్ హై అని నరేంద్ర మోడీ చేత కూడా అనిపించుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అటు రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ ఆయన నేము ఫేము బాగా ఉంది, మనందరూ తెలుసు. సాధారణంగా మనందరూ తెలుసు ప్రతి హీరోకి అభిమానులు ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్కి భక్తులు ఉంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఒక దేవుడిగా కొలుస్తారు, తలుస్తారు, ఆచరిస్తారు. ఆయన ఏం మాట్లాడినా ఒక బ్రాండ్ లాగా, ఒక ట్రెండ్ లాగా ఉంటుంది. ఆయన ట్రెండ్ ఫాలో అవరు, ట్రెండ్ సెట్ చేస్తారనే విషయం కూడా మనకు తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం సినిమాలకి దూరంగా ఉన్నారు అన్నట్టుగా మనకి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఈయన రాజకీయాల్లోకి వెళ్ళారో అటు సినిమా స్కెడ్యూల్స్కి ఆయనకి టైమింగ్ ఉండట్లేదు. సో అభిమానులు కాస్త దూరమైందని కొంతమంది అభిమానులు నిరుత్సాహానికి గురవుతున్నారు. కానీ నేను ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఇంకా నేను సినిమాలు చేస్తూ అటు రాజకీయాలు కూడా కవర్ చేస్తూ ఉంటానని పవన్ కళ్యాణ్ గారు పలు సందర్భాల్లో చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గారి పేరింటనే చాలా మటుకు చాలా మంది ఇంకా ఎగిరి గంతేస్తారు. నిజంగా అది పేరు కాదు, ఒక బ్రాండ్, ఒక ఫైర్ అని ఫ్యాన్స్ సైతం ఒక ఆ లుక్ని తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇదంతా బాగానే ఉంది. కానీ చాలా మంది అనుకుంటారు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడప్పుడు కనీసం దూరం నుంచి చూడడమో, కలవడమో, మాట్లాడడమో, ఫోటో దిగాలని చాలా మంది ఎదురు చూస్తుంటారు, ఆత్రంగా ఉంటూ ఉంటారు. కానీ ఇంకొంతమంది ఏం చేస్తుంటారు, పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ప్రాణంగా చూసుకుని కొంతమంది గుండెల్లో పదిలంగా పెట్టుకుని ఉంటారు. అదే తోవకు చెందిన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర ఉన్న ఒక దువ్వ గ్రామానికి చెందిన హరిచరణ్ ఒక ఇంటర్ చదివే విద్యార్థి అదే పని చేశాడు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఏదైతే అమరావతి సంబంధించి ఒక వారోత్సవాలు ఏదో జరుగుతున్న రాజమండ్రిలో, సో ఆ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నట్లుగా విషయం తెలుసుకున్న అతను, అరే పవన్ కళ్యాణ్ గారిని మనం కలవబోతున్నాం, చూడబోతున్నాం, సో ఉట్టి చేతులతో వెళ్తే బాగుండదని తన అభిమానాన్ని చాటుకున్నారండి. గుర్తుపెట్టుకోండి, అభిమానం అభిమానం వరకే ఉండాలి కానీ హద్దులు మీరకూడదు. అది ప్రాణాల వరకు, ప్రాణ అంటే ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళకూడదు. ఏ ఫ్యాన్ అయినా గుర్తుపెట్టుకోండి. అసలు ఈ మాట కూడా నేను ఎందుకన్నా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, తన రక్తంతో పవన్ కళ్యాణ్ గారి ఫోటో గీశారు చూడండి అభిమాని హరిచరణ్. అభిమానం ఉండొచ్చండి, కానీ వెర్రి తలలు వేసే ఫ్యాన్స్ లాగా మనం ఉండకూడదు. మీ జీవితానికి మీ హీరో మీరే హీరో, మీ ఇంటికి మీరే హీరో. మీకు ఎవరైనా రియల్ లైఫ్లో ఫస్ట్ హీరో ఉన్నారంటే అది మీ నాన్నగారే, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే సినిమాని వీళ్ళని అభిమానించండి, నేను కాదన్నట్లే, కానీ ఇంతవరకు అత్యుత్సాహం ఎందుకు పోతున్నది? ఒక రక్తంతో గీసుకొని రక్తంతో డిజైన్ చేయవలసిన అవసరం ఏముందని నాకు అర్థం కాదు. ఇప్పుడు మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బాధ్యతతో, నమ్మకంతో, ప్రేమతో మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ఒక నమ్మకంతో బయటకు వదులుతుంటే మీరు ఇలా ఏమో ఇలాంటి పనులు చేస్తున్నారు. రక్తంతో గీయడం ఏంటంటే మరీ దారుణం. అభిమానం ఉంచుకోండి, గుండెల వరకు ఉంచుకోండి, హద్దులు మీరు ఎందుకు వెళ్తున్నారు అంటున్నాను. రేపు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? మిమ్మల్ని కని పెంచి నమ్మకం పెట్టుకున్న మీ తల్లిదండ్రులకి శోక సంద్రంలో ముంచేసిన వ్యక్తులు అవుతారు కదా. మనం చూస్తున్నాం, మనం బయట ఎన్నో అంటే ఎన్నో ప్లకార్డులు కొడుతూ కొంతమంది షాక్ కరెంట్ షాక్తో చనిపోతుంటారు. మన హీరోనో లేకపోతే ఇంకోళ్ళు ఎవరో వస్తున్నారని బైక్ రైడింగ్స్ చేసుకుంటే యాక్సిడెంట్లో కొంతమంది చనిపోతుంటారు. లేదు పవన్ ఎవరైనా ఒక అభిమాన నటుడు వస్తుంటే బిల్డింగ్ పైనుంచి ఎక్కి మరీ చూస్తే అక్కడ నుంచి పడిపోయి చాలా మంది చనిపోయిన వార్తలు కూడా గతంలో మనం ఎన్నో ఎన్నో ఇప్పుడు రక్తంతో కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు వెళ్తారు? మన ఇప్పుడు వాళ్ళు వాళ్ళందరూ బాగానే ఉంటారు, మధ్యలో సామాన్య ప్రజలైన మనం ఎందుకు ఇంత బాధపడాలి? ఇప్పుడు ఒక బ్లడ్తో గీసాడంటే ఎంతో అతను ఇంటర్ చదివే విద్యార్థి అండి. ఏమనాలి మీరు చెప్పండి? అభిమానం వెరితలలో వేసిన ఫ్యాన్స్ అని నేనైతే అంటాను. అంత వద్దు వెళ్ళకండి అంటున్నాను. అభిమానాన్ని ఉంచుకోండి, ప్రేమ. ఇప్పుడు ఆ వ్యక్తి కనబడినప్పుడు గౌరవించండి, మీకు దూరంగా ఉన్నప్పుడు ప్రేమించండి, గుండెల్లో పెట్టుకోండి. కానీ ఇంతవరకు వెళ్ళవలసిన అవసరం లేదు కదా. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఈ పిక్ మీకు చూపిస్తున్నానో నెట్టింట్లో తెగ హల్చల్ జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేశారు, మంత్రి కందుల దుర్గేష్కి next A P deputy deputy speaker అయిన రఘురామకృష్ణరాజు గారికి కూడా ఈ చిత్రపటాన్ని అంది అందించారంట ఆ అబ్బాయి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇమ్మని. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు, ఇది ఏంటి అభిమానం రా అని. అలా ప్రాణాపాయ స్థితి వరకు కూడా దయచేసి ఏ హీరో అభిమానులైనా అంత జోలికి వెళ్ళకండి. ఎందుకంటే అందుకే నేను మీకు క్లియర్ కట్గా అతను గీసిన బొమ్మ కూడా మీకు క్లియర్ కట్గా చూపించాను. ఇదిగోండి, ఇలా తన రక్తంతో గీశాడండి ఈ ఫోటో. ఇది అభిమానమా లేకపోతే ఏమనాలో మీరే తెలపండి. అందుకే నేను చెప్పాను అభిమానమా వెరితనం అనే కాన్సెప్ట్ కూడా పెట్టుకుని వెళ్ళాను. ఇప్పుడు ఈయన ప్రత్యక్ష రాజకీయాల్లో సీఎం, డిప్యూటీ సీఎంగా రా అటు రాజకీయాల్లోనూ సినిమాల్లో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. అనవసరంగా కొట్టుకుని చచ్చిపోయి రేపు ఏమైనా అవుతాయి ఒక కుటుంబానికి, ఒక కుటుంబంలో ఏమైనా జరిగితే వాళ్ళ దుఃఖానికి కారణం మీరు అవ్వకండి. అసలు ఇలాంటి వాళ్ళకి కూడా ఏమనాలో మీరే చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. అసలు చదువుకుంటాను బయటకు పంపిస్తే వీళ్ళు ఇలా రక్తాలతో బొమ్మలు గీయడం, చేతి మీద పచ్చబొట్లు వేయించుకోవడం, మీ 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 జీవితానికి మీరే హీరో కదా. మీకంటూ హీరో ఎవరైనా లైఫ్లో ఉన్నారంటే మీ నాన్నగారే కదా. నాకు తెలిసి రియల్ లైఫ్లో హీరోలు ఎవరంటే వాళ్ళే అంట నేను. కొంచెం ఇప్పటికైనా తగ్గించుకోండి. నెక్స్ట్ హీరోస్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి కానీ, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ఇంకెవరెవరు పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఉన్నారో మీ అభిమానులు మీరైనా చెప్పండి. ఎందుకంటే సామాన్య ప్రజలు చెప్తే ఏదో వాళ్ళ మీద కోపంతోనే వ్యతిరేకతతోనే చెప్తున్నారని కొన్ని కొన్ని చోట్ల ఘర్షణలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అవన్నిటికీ తావు లేకుండా మీరే హీరోసే చెప్తే కనీసం మీ మాటకైనా విని గౌరవించి ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. లేని పక్షం రేపు ఏమైనా జరిగితే అనవసరంగా దానికి కారణాలు మీరు అవ్వకండి అని మాకు నేను గ్రౌండ్ రిపోర్ట్గా అనాలిసిస్ చేసి అయితే మీకైతే చెప్తున్నాను. కొంచెం ఇలాంటి తగ్గించుకో, మీ లైఫ్ మీద ఫోకస్ పెట్టుకోండి. లైఫ్లో అన్నీ ఉండాలి కానీ ఒక దాంతో పరిమితం అయితే అవ్వకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, అభిమానాన్ని అభిమానంగా చూడండి కానీ వెరితనంగా చూడకండి. దానివల్ల మీ జీవితాన్ని అయితే నాశనం చేసుకోకండి. ఇప్పుడు ఈయన గీసిన బొమ్మ ఏదైతే ఉందో ప్రస్తుతం నెట్టింట్లో అయితే తెగ హల్చల్ అయితే జరుగుతుంది. సో ఏది ఏమైనా వాళ్ళేమంటారు, పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు, అది మిగతా హీరోలకు అభిమానులు ఉంటే పవన్ కళ్యాణ్ గారికి భక్తులు ఉంటారు, ఎందుకంటే ఆయన దైవంలో కొలుస్తారని వాళ్ళైతే వాపోతున్నారు. సరే ఏవైనా ఉండండి కానీ హద్దుల్లో ఉండండి, హద్దు మీరు దాటకండి, మీ ప్రాణం వరకు అయితే తెచ్చుకోకండి. రేపేమైనా జరిగితే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తులు, మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబం శోక సంద్రంలో మునిగిపోతున్నాం. ఆ పాపాన్ని అయితే దయచేసి ఎవరు చుట్టుకోకండి. ఇప్పటికి కూడా హీరోలు కూడా స్పందించి మీ మీ అభిమానులు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మేబీ వాళ్ళు మీ మాట వింటారేమో. ఇదొక్క మీరు చేసి ఆచరిస్తారని అనాలిసిస్ అయితే మీకు చేసి చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని తప్పుగా అయితే ఎవరైతే తీసుకోకండి, ఇది ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ లాగా అయితే మీకైతే చెప్తున్నాను. సో ఏదేమైనా ప్రజెంట్ ఈ టాపిక్ అయితే ఆంధ్ర రాష్ట్రంలో అటు నెట్టింట్లోనూ నెక్స్ట్ సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అయితే అవుతుంది. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే క్లియర్గా చెప్పాను, ఇది అభిమానం అనాలా వెరితనం అనాలా? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం.